Hello, welcome back to our channel. ఈ రోజు నుంచి మన tuition videos day to day upload అవుతూ ఉంటాయి. పిల్లలతో టీచర్ ఎలా ఇంటరాక్షన్ అవ్వాలి, ఎలా చెప్పాలి, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు ఎలా తెలుసుకోవాలి, ప్రతిదీ కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నేను మన స్టూడెంట్ మీ అందరికీ పరిచయం చేస్తాను. Let's see. వీళ్ళు ఇప్పుడు 4:30 నుంచి 8 వరకు ఉండే బ్యాచ్. నెక్స్ట్ 7:30 నుంచి 9:30 to 10 వరకు ఇంకొంతమంది వస్తారు. వీళ్ళు అప్పటికి వెళ్ళిపోతారు, ఆ బ్యాచ్ వచ్చి జాయిన్ అవుతారు. Let's start our class. ఈ 2 డేస్లో మనం ఏం నేర్చుకున్నాం? What we discussed?
Measurements.
Measurements. Who will say? ఈ 2 డేస్లో మనకు జరిగిన క్లాస్ ఏమేమి టాపిక్స్ మనం డిస్కస్ చేసామో ఎవరు చెప్తారు?
Length, weight.
మీరు ఎలా చెప్పాలి? యా, ఎవరు చెప్తారు? Raise your hand and stand. Okay, stand.
ఈ 2 డేస్లో మేము weight, length.
Try to speak in English. Loud. Speak loud. If you want. ఇక్కడ రా. Tell.
In these 2 days we learn about lengths and weights.
Okay. For 1 meter, how many centimeters?
100 centimeters.
Per 1 kg, how many grams?
1000 grams.
Okay. Okay. నిన్న వెయిట్ గురించి చెప్పుకున్నాం కదా, ఈరోజు కూడా అదే టాపిక్లో ఉన్నాం. జస్ట్ ఎగ్జాంపుల్స్ వరకే చేసాం. అంటే 1 kg to grams, grams to kg, ఇది మాత్రమే కన్వర్షన్స్ మాత్రం చేసాం. ఓకే, ఈరోజు ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఓకేనా? ఈ 2 డేస్ చెప్పిన క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No.
నిజంగా? Turn to page number 40. Yeah, ఎవరు చదువుతారు? Who will read? Sit, sit.
Which weight more is 5 kg or 500 grams? When we compare two weights, we have to
Jyothi, question చదవాలి కదా ఫస్ట్. Which is higher అంటే ఏంటి?
which is higher?
Which is higher అంటే?
ఎంత ఏది ఎక్కువ బరువు ఉంది?
Yes, read.
Which weights more is 5 kg or 500 grams? When we Weight
ఏం అడిగాడు? Weight. Which weights are is 5 kgs question mark or 500 grams? ఈ రెండిట్లో ఏది పెద్దది?
5 kg.
5 kg.
Obviously 5 kg పెద్దది, అవునా? గ్రామ్స్ కన్నా.
5 kg పెద్దది.
Then continue continue
5 kg means 5,000. 5,000 grams.
When we compare two weights, we have to convert them into same.
continue. We have to convert them into same units. 5 kgsని 5 grams equal చేయాలంటే ఎలా? How?
We need to convert.
What is the process? 5 kgsని గ్రామ్స్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి?
5 kg into 5 into 1000.
5 into 1000.
అప్పుడు ఎంత?
5,000.
5000 grams. ఇప్పుడు ఈజీ అవుతుంది కదా, కన్వర్ట్ చేసుకుంటే మీకు ఈజీ ఉంటుంది.
అవునక్క.
కేజెస్ మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలి? మనం చెప్పుకున్నాం కదా నిన్న ఎలా కన్వర్ట్ చేయాలో.
ఎలా కనవచ్చు?
ఇప్పుడు 5 into 1000 grams.
1000 grams.
ఇది గ్రామ్స్ ఇచ్చాడు. 5 kgsని కూడా గ్రామ్స్లోకి కన్వర్ట్ చేసుకుంటే ఏది బిగ్గో మీకు తెలిసిపోద్ది, అవునా? అప్పుడు ఏది big? Which is higher?
5 kg.
5 kg higher.
5 kg.
Next do this అని ఉందా కింద?
Yes అక్క.
ట్రై చేద్దామా?
చేద్దామక్క.
Okay, open your notebooks. రాస్తాం, ఓకేనా? చెప్పండి. 1 kg equals to
1000 grams.
1000 grams కదా. ఇప్పుడు చెప్పండి చెప్పండి. కన్వర్ట్ the following into గ్రామ్స్లో convert చేయాలంట. ఏలో 5 kgs ఇచ్చాడు. 5 kgs ఇచ్చాడు అంటే నువ్వు గ్రామ్స్లో కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలి గ్రామ్స్లోకి?
5 into 1000.
Very good guys. 5 into
1000 grams.
గ్రామ్సే కదా, అప్పుడు ఏమవుతుంది?
5000 grams.
5000 grams. Next B try చేయండి మీరు. 15 kgs ఇచ్చాడు.
15,000.
50 kgs Into thousand
Into 1000 grams.
Very good.
grams.
నేను బై డైరెక్ట్ వేసేస్తున్నాను
5 kgs
గ్రామ్స్.
15 into 1000.
is equal
చేసారా?
చేసామక్క.
కంప్లీటెడ్?
Yes, completed.
Okay, next నేను ఓవరాల్గా చెప్తాను, మీరు వేయండి, ట్రై చేయండి.
Okay.
7 kgs
7 kg
250 grams.
2
మొత్తాన్ని గ్రామ్స్లో కన్వర్ట్ చేయాలి. మొత్తాన్ని గ్రామ్స్లో కన్వర్ట్ చేయాలి. ఎలా అంటే మీకు ఓన్లీ ఇలా గ్రామ్స్ 7 గ్రామ్స్ ఇచ్చానా? 7 grams 250, 7 kgs 250 grams ఇచ్చా. అప్పుడు మీరు ఏం చేయాలి?
7.
మొత్తాన్ని కూడా గ్రామ్స్లోకి చేంజ్ చేయాలి.
మార్చాలి.
ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, ట్రై చేయండి.
చేసామక్క. ప్రాసెస్ చేయమాక.
ప్రాసెసే చేయాలి. ఒకవేళ మీరు ప్రాసెస్ చేయలేదు, తర్వాత మీరు ఎగ్జామ్లో చూస్తారు, అప్పుడు మీరు మర్చిపోయే ఛాన్స్ ఉంది కదా.
అవునక్క.
చేసారా?
చేసామక్క.
ఎవరికైనా అర్థం కాలేదా?
అర్థమైంది.
Please raise your hand. మీకు అర్థం కాకపోతే మీరు రైజ్ చేయొచ్చు హ్యాండ్ని. మీ ముగ్గురికి అర్థం కాలా, నీకు కూడా అర్థం కాలా, అవునా? Okay, down. Tell me the problem.
Yes.
Yes అక్క.
7 kg 240 grams.
7
7 kg
25 250
kg
250
grams.
grams.
grams ఇక్కడ చేస్తాం, ఓకేనా?
Okay.
7 kgs ఎలా రాసుకోవాలి?
7
గ్రామ్స్లో కన్వర్ట్ చేయాలి. కేజీ అంటే 1 kg కదా.
అవునక్క.
కేజీ అంటే
1 kg.
1 kg
7,000 గ్రామ్సే కదా మరి,
7,000.
అవునక్క.
Plus
Plus 250 grams.
250 grams.
Grams.
Next ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవాలి?
7 into 1000 grams
7 into 1000 grams
7 into 1000 gram,
plus 250 grams.
plus 250 grams.
అవునా?
Yes అక్క.
అవును. ఇప్పుడు దీన్ని, ఇది గ్రామే కదా, ఇది గ్రామే కదా, ఇప్పుడు ఏం చేయాలి?
అవునక్క. అవునక్క. 7 into 1 kg
7 into 1
7
into 1 kg.
7 7,000 grams అవుద్ది.
అవునక్క.
ఇది గ్రాము గ్రాము.
అవునక్క.
అప్పుడు దీన్ని ఇలా రాసేసుకోవచ్చు కదా.
అవునక్క.
అప్పుడు ఎంత? 7,250 grams.
200
7200 grams.
grams.
7,250 grams.
250 grams.
అయిపోయిందా?
అవునా, అయిపోయింది.
అయిపోయిందా?
అప్పుడు 1000 గ్రామ్స్ అంటే ఈక్వల్ టు 1000 గ్రామ్స్ దేనికి ఈక్వల్?
1 kg.
1 kgకి ఈక్వల్. ఇది ఏ చాప్టర్ నానా? టాపిక్? దీనికి ముందు మాట్లాడుకున్న topic. Very good guys, very good. Next problem same ఇలాంటిదే. Write down. Shall I rub it? Next 55 kgs.
100 grams.
Yes, 500 grams. దీన్ని ట్రై చేయండి. తర్వాత గ్రామ్స్ టు కిలోగ్రామ్స్ కన్వర్షన్ చేద్దాం. స్ట్రెయిన్ అవ్వద్దు. అర్థం కాకపోతే మీరు చెప్పాలి నాకు.
Same అక్క.
అమ్మా
Same అక్క.
Same method.
Okay. Gram.
ఏమి ఇచ్చారు ఈరోజు?
55 into
chemistry
grams plus 500 grams.
ఇప్పుడే ఫాస్ట్గా.
550 plus
కంప్లీటా? Tell me the answer.
5
55,500 grams.
అంతేనా?
500 grams.
55,500 grams. Very good, very good. Next మనం all of you.
Complete.
Valli and Priya, అర్థమైందా? అర్థం కాలేదా? అర్థం కాలేదా? ఎక్కడ అర్థం కాలా? ఏం అర్థం కాలా?
అక్క.
Stand.
అక్క అయిపోయింది అక్క. కంప్లీట్ అయింది అక్క.
Bring your book. Tuition book తీసుకునిరా. ఏం అర్థం కాలా అమ్మా? ఇది అర్థం కాలేదా? ఆల్రెడీ ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇది ఎలా రాయాలి? ఇది గ్రామ్స్లో కన్వర్షన్ చేయాలి. గ్రామ్స్లో కన్వర్షన్ తెలుసు కదా. అప్పుడు నీకు 8 kgs ఇచ్చినప్పుడు ఇలా గ్రామ్స్లో కన్వర్ట్ చేయాలి. 8 kg అంటే 8 into 1000 grams అన్నప్పుడు 8000 గ్రామ్స్లో కన్వర్ట్ అయింది కదా. అయ్యిందా? నీకు ఇలా ఇచ్చేసాడు. సో నువ్వు ఈ రెండు స్టెప్స్ వేస్తే చాలు. ఈ 2 స్టెప్స్ వేస్తే ఇది వచ్చేస్తుంది. అంటే నువ్వు ఇప్పుడు ఎలా వేయాలి? ఎలా వేయాలి? ఎలా వేయాలి? 7 kgsని ఎలా రాసుకుంటాం?
7 into
7 kgs ఎలా రాసుకుంటాం? క్వశ్చన్ ఏంటి? 7 kgs 250 grams. నేను ఎలా రాస్తాం? 7 kg అంటే 7000 గ్రామ్స్ అంటే 7 into 1000 గ్రామ్స్. ఈ 7 into 1000 గ్రామ్స్ని 7000 గ్రామ్స్ అంటాం కదా, Plus
అవునక్క. Plus 250 grams.
250 Grams. ఓకేనా? ఇప్పుడు ఇది గ్రామ్స్లో ఉంది కదా, అప్పుడు నువ్వు మొత్తాన్ని ఎలా రాసుకోవచ్చు?
అవునక్క.
నువ్వు 7250 గ్రామ్స్ అంతే. ఇంకా నువ్వు చేయడానికి ఏమీ లేదు. ఆల్రెడీ నీకు పైన కేజీ అని ఇచ్చేసాడు, దీన్ని ఇంకా కేజీలో కన్వర్ట్ చేయవసరం లేదు.
అవునక్క.
7000 గ్రాము, ఇది కూడా గ్రామ్లో ఉంది. మొత్తాన్ని నువ్వు యాడ్ చేసే, యాడ్ చేయలేవా? 250. అప్పుడు ఎంత వచ్చింది? 7250 గ్రామ్సేగా.
అవును,
That's it. అర్థమైందా?
అర్థమైంది అక్క, అర్థమైంది.
అర్థమైందా? ఇది చేసుకురా, అప్పుడు నీకు అర్థమైందని నేను నమ్ముతా. అందరిది కంప్లీట్ అయిందా? నా convert grams into kilograms. Already ఇది ఈ కాన్సెప్ట్ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసామా? You remember it? Okay. Write down. 2680 grams, 2680 grams, 26 Priya 2680 grams, 2680 grams. దాన్ని మనం ఎలా కన్వర్ట్ చేయాలి? కిలోగ్రామ్స్లోకి కన్వర్ట్ చేయాలి.
చేయాలి.
ఆల్రెడీ పేజ్ నెంబర్ 138లో మనం ఆల్రెడీ చేసాము. ఇక్కడ ఉంది కదా, సేమ్ ఇదే ప్రాసెస్. ఇక్కడ ఇందాక 7 kgs చెప్పానా? 7 kgsలో 7000 గ్రామ్స్ ఇచ్చామా? దాన్ని నువ్వు ఎలా కన్వర్ట్ చేసావు? 7 into 1000 grams లాగా convert చేసామా?
7 into 1000 grams
అప్పుడు 7 kg అవుతుంది. అది 7 kg 250 grams అయిందా?
kg grams.
Same అలాగే చేయాలి. ఇప్పుడు 2680 మీరు చేయండి ఫస్ట్, తర్వాత ఇఫ్ మీకు ఏమైనా డౌట్ వస్తే అమ్మా సేమ్ అదే మెథడ్ ఇది. Do this అమ్మా. ఇవి మనం ప్రాక్టీస్ చేస్తే మీరు ఏ సమ్ ఇచ్చినా చేయగలరు. అర్థమవుతుందా? Same method. Okay okay, tell me the problem.
Complete అక్క.
Convert grams into
Kilogram.
Kilogram. Tell me the problem.
2680
80 grams. Cross check చేయాలి మీరు. నేను ఇక్కడ చేస్తాను. ఎక్కడైనా మీకు రాంగ్ వస్తే ఏం చేయాలి, దాన్ని రౌండ్ అప్ చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది అక్కడ ఎందుకు తప్పు చేశారు అనేది. ఓకేనా? ఎలా రాసుకోవాలి మనం?
2000
2000 grams
plus 680
Very good. Next.
2
Very good.
680 grams.
Very good. Next.
2 into 1 kg plus 680 grams.
Very good.
2
Is equal to 2 kg.
Next.
kg
2 kg 680 grams.
Very good. చూసారా వీళ్ళంతా చేంజ్ వచ్చిందో? కన్వర్ట్ చేసేసారా? మనం ఈ క్లాస్లో we discussed about 10th chapter measurement. Under this measurement we discussed lengths and
weight.
ఈ టూ టాపిక్స్ మీ అందరికి అర్థమైందా? ఈ టూ టాపిక్స్ ఏదన్నా డౌట్ ఉందా? ఈ డౌట్లు పెట్టుకుంటే తర్వాత కాన్సెప్ట్ వెళ్ళే కొద్దీ మీకు అర్థం కాదు. ఏదన్నా డౌట్ ఉంటే నేను మిమ్మల్ని క్లియర్. అలాగే దాంతో పాటు కూడా మీరు గ్రేటర్ దాన్ లెస్ దాన్ అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా చేసేయండి. ఈరోజు కరెక్షన్ అయిపోద్ది. ఓకేనా? అది మీరు కావాలంటే హోంవర్క్ కూడా ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళు అయితే హోంవర్క్ అవి రాసుకుని తీసుకురండి. ఓకేనా? టుమారో ఇప్పుడు ఎవరికైనా వెళ్ళిపోయే వాళ్ళు ఇప్పటి వరకు చేసిన ఉంటే కరెక్షన్ చేస్తా. ఓకేనా? ఏంటి ఎనీ డౌట్స్? రండి, కరెక్షన్ చేస్తా. అమ్మా? అంతే. మన ట్యూషన్లో అన్ని స్కూళ్ళ వాళ్ళు ఉంటారు. కొన్ని స్కూల్లో కొన్ని చెప్తారు, చెప్పకపోవచ్చు టైం బట్టి. కానీ మన ట్యూషన్లో నేను పిల్లలకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏది అర్థం కాకపోయినా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సండే అయితే ఓకే. <laughs> సండే అయితే ఏదో ఎవరికైనా డౌట్ ఉంటే ఏదన్నా సబ్జెక్ట్లో కానీ అది అందరికీ కలిపి క్లాస్ తీసుకుంటా. సండే కానీ వీకెండ్స్ అట్లా. లేదు అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ కొంచెం ఇంగ్లీష్లో కొంచెం లో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చిన్న చిన్ని పదాలతో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు నేర్చుకోవడం. ఇంకా ముందు ముందు వాళ్ళే ఇంగ్లీష్లో మాట్లాడతారని అనుకుంటున్నా. ఆకాష్ చెప్పు, ట్రై చేస్తున్నావా? నీకు వస్తుందా కొంచెం?
ఏమైనా డౌట్ ఉందా?
లేదక్క.
అర్థమైందా? టుమారో రిమైనింగ్ అని చేయాలి.
అక్క
ఆన్ ఆన్. నీకు అర్థమైందా?
ఏం లేదక్క.
నేను చెప్పిన సైన్స్ అర్థమైందా? రాసుకొచ్చావా? రాసుకోలేదా? చెప్పింది చేయాలిగా. చెప్పింది చేయకపోతే మీ అందరికి ఎలా వస్తుందమ్మా? టీచర్ చెప్పింది వినాలి, చెయ్యాలి, అప్పుడేగా మీకు వచ్చేది. అవునా? చెప్పే వాళ్ళు దొరకడం రేరు. మీరు నేర్చుకోవాలి. Have to learn. Next go go. Next. అర్థమైందా నాన్న?
అవునక్క.
Any doubt?
అక్క.
నెక్స్ట్. అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా నేను చెప్పిన లెసన్లో కానీ? ఓకే. అర్థమవుతుందా నేను చెప్పింది? ఏమైనా దీన్ని ఓన్గా చేసుకున్నావా? Very good. నేను సైన్స్ అర్థమైందా? ఎందుకంటే పిల్లల్ని ఇలా ఎందుకు అడుగుతానంటే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి అర్థమైందో లేదో అందరి ముందు చెప్పడం కొంతమందికి ఇబ్బంది. సో మన దగ్గర పిలిచి అడిగింది వేరు, అందరి ముందు అడిగింది వేరు. ఈయన చాలా లో ఉంటాడు, కానీ ఈయన రీసెంట్గానే జాయిన్ అయ్యాడు, కానీ పర్లేదు, మంచిగానే ట్రై చేస్తున్నాడు. ఇలాగే ట్రై చేయ ఇప్పుడు, ఓకేనా? అర్థమైందా? అందుకే ఇది ఈరోజు మన సెక్షన్. ఈరోజు మ్యాథ్స్ చెప్పుకున్నాం కదా. సో ఇది ఈరోజు వీడియోలో పిల్లలందరికీ మ్యాథ్స్ మెజర్మెంట్స్ గురించి చెప్పాము. అది కూడా 2 టాపిక్స్ మాత్రమే కంప్లీట్ అయినాయి. ఇంకా వీడియోస్లో if possible videos post చేయడానికి ట్రై చేస్తాం. ఇదే ఈరోజు video. Say bye.
Bye.
Thankyou all. ఇది నేను చెప్పమని చెప్పలేదు, నేను వీడియో ఆఫ్ చేశాక వాళ్ళే చెప్తాను చెప్తా చెప్తామన్నారు, అందుకనే ఆన్ చేశాను. Thank you guys, thank you all.
Bye. Bye.